Hello hi guys, welcome to our channel. మేము ఈ రోజు అయితే ఎంతో విశిష్టకరమైన కాళేశ్వర టెంపుల్ కి వెళ్తున్నాము. అలాగే స్నానానికి అయితే వెళ్తున్నాము, గంగా స్నానం పుణ్య స్నానం చేయడానికి. మేమైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అనే కోరిక ఈ రోజు నెరవేరుతుంది అన్నట్టు అందరం కలిసి వెళ్తున్నాము. ఫైనల్ గా కాళేశ్వరం వద్దకైతే చేరుకున్నాము. మూడు నదులు కలిస్తే త్రివేణి సంగమం దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చి రాగానే ఫస్ట్ అయితే దీపం పెట్టాలి కదా, కార్తీక మాసంలో వచ్చి దీపం పెడదామని దీపంకి సంబంధించిన కొన్ని అయితే పూజ సామాన్ అయితే తీసుకున్నాము. తీసుకొని ఇక్కడైతే ఇక్కడ దేవుని ఫొటోస్ ఉన్నాయి కదా, అక్కడైతే కొబ్బరికాయ అయితే కొడదామని కొబ్బరికాయ అయితే కొడుతున్నాము. మేమైతే మంచిగా అయితే మొక్కుకున్నాము, అమ్మ తెలిసి చేసినా తెలియక చేసినా మా తప్పులన్నీ క్షమించు అని అయితే మేము మంచిగా అయితే మొక్కుకున్నాము. మా పాపాలన్నీ తొలగిపోవాలని అయితే మొక్కుకున్నాము. ఇక్కడ వచ్చేసి నదు మూడు నదులు కలిస్తే త్రివేణి సంగమం స్నానం ఆచరిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని అది అని మన నమ్మకం కదా అండి, అందరి నమ్మకం. ఇక్కడ నుంచి సైడ్ నుంచి చూస్తే అండి గోదావరి నదికి, ఇది రైట్ సైడ్ లో ఉండేది మహారాష్ట్ర నది, పై నుంచి వచ్చేది ప్రాణహిత నది. ఆ రెండు నదుల మధ్యలో ఉన్నదేమో సరస్వతి నది అని అంటారు. ఆ మూడు నదులు కలిస్తే త్రివేణి సంగమం అని కూడా అంటారు. ఇక్కడ వచ్చేసి స్నానం చేయడం కంప్లీట్ అయ్యాక ఫ్రెష్ అప్ అవ్వాలి కదా, అయితే వీళ్ళు చూడండి ఫ్రెష్ అప్ అవుతున్నారు, ఎవరిది వాళ్ళే ఫ్రెష్ అప్ అయ్యి నెక్స్ట్ అయితే టెంపుల్ కి వెళ్ళాలి కదా అండి. అందుకనే టెంపుల్ కి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాము. మేము andaram kalisi vellamu అన్నట్టు, ఫ్యామిలీతో అందరు కలిసి, అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఉండే ఫ్యామిలీ ఫ్యామిలీ లా ఉండే ఫ్రెండ్స్ అండి మేము అందరం. చాలా అంటే చాలా happy గా ఉంటాము. ఎక్కడికి వెళ్ళినా happy గా ఉంటాము, happy గా తింటాము, happy గానే మంచిగా చూస్తామండి అన్ని కలిసి. అయినా అవన్నీ చెప్పడం మీకు అవసరం లేదు కావచ్చండి, ఎందుకంటే మీకు తెలుస్తుందిలే, మేము చేసే ఎంజాయ్ బట్టి మీకు అర్థం అవ్వచ్చులే. ఇక్కడ వచ్చేసి నాకైతే ఫుల్ అంటే ఫుల్ నవ్వు వస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఎవరిది వాళ్ళు మేకప్ అవుతున్నారు కదా, వాళ్ళని చూపెట్టు వీళ్ళని చూపెట్టు అని మాకైతే నవ్విస్తుంది. నాకు నవ్వు వస్తుంది బాగా, నవ్వుకుంటున్నాం ఆల్రెడీ మేము అందరం కలిసి. అలా వెళ్ళాక ఫొటోస్ దిగకుండా ఉంటామా, రా ఫోటో దిగుదామని మా చెల్లెనైతే పిలుస్తున్నాము. మేము మా అక్క మా చెల్లె మేమందరం కలిసి అయితే ఫోటో అయితే దిగుతున్నాము. కొంచెం దగ్గర జరగండి ముగ్గురు అని. ఇక్కడ వచ్చేసి టెంపుల్ కి వెళ్దామని అయితే మేము అయితే వెళ్తున్నాము. అదేనండి మన తెలంగాణలో శివుడు యమధర్మరాజు ఒకే ఆలయంలో, అదేనండి జయశంకర్ భూపాలపల్లి జిల్లా విలేజ్ లో ఉంది అన్నట్టు. ఆ టెంపుల్ యొక్క ప్రత్యేకత అక్కడ ఒకే పానపట్టంలో రెండు శివలింగాలు ఉంటాయి. అదేనండి గర్భగుడి చుట్టూ నాలుగు ద్వారాలు నాలుగు నందులు ఉంటాయి. చుట్టూ కూడా నాలుగు గోపురాలు కనిపిస్తాయి మనము చుట్టూ తిరిగి చూస్తే. ఇక్కడ వచ్చేసి శ్రీ ముక్తేశ్వర స్వామి ఆలయంలో పార్వతి సరస్వతి దేవి ఆలయంలో కూడా ఉంటాయి. నవగ్రహ పూజలు, అలాగే సహకర్ప పూజలు, అలాగే శని పూజలు లాంటివి చాలానే జరుగుతాయండి ఇక్కడ వచ్చేసి.
ఇక్కడైతే మేము ఆటో దిగగానే టెంపుల్ లోపలికి వెళ్దాం అనుకునే టైంలో కొంతమంది అంటే ఇద్దరు ఆంటీలు వచ్చేసి మాకైతే బొట్టు పెడుతున్నారు. వాళ్ళకంటే మాకు తెలియదు, అలా అయితే దేవుని బొట్టే కదా అని పెట్టించుకున్న తర్వాతకి డబ్బులు అంటే డబ్బులు ఇచ్చేసామండి మేము. మాకు తెలియదు కదా ఫస్ట్. టెంపుల్ లోపల అయితే ఎక్కువ వీడియోలు గిట్లా ఫోటోలు గిట్లా తీయరాదు కదా అండి, తీయడం అలో లేదు కదా, అందుకనే బయట నుంచే కొంచెం అండి అదే డిస్కషన్ జరుగుతుంది ఇక్కడ వచ్చేసి మాకు. అంటే నాకైతే చూడగానే చాలా అంటే చాలా సంతోషం అనిపించిందండి. ఫస్ట్ అంత బాగుంటదా టెంపుల్ అసలు, చాలా అంటే చాలా బాగుంది, చెప్పలేకపోతున్నాను నేను అలా ఉంది అన్నట్టు. లోపల ప్రాంతమైన అసలు ఎలా ఉందంటే అలా ఉంది. అందరం కలిసిగా లోపలికి అయితే వెళ్దామని అయితే వెళ్తున్నాము. మా లగేజ్ ఉంది కదా, లగేజ్ అక్కడ షాప్ దగ్గర పెట్టవచ్చులే అని షాప్ దగ్గరకు అయితే పెడుతున్నాము మేము. లోపలికి వెళ్ళడానికి తీసుకెళ్ళడానికి కొబ్బరికాయ అవి ఉండాలి కదండి, తీసుకుంటున్నాము. ఇక్కడ షాప్స్ అయితే టూ త్రీ షాప్స్ ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి వామ్మో ఏమన్నా ఉందా కాస్ట్, అసలు ఘోరంగా ఉన్నాయి కాస్ట్ వచ్చేసి. ఏ ఐటమ్ తీసుకున్నా అంటే కొబ్బరికాయలనే కాదండి, బొమ్మలు అట్లా ఏ కాస్ట్ ఏది వస్తువు తీసుకున్నా చాలానే కాస్ట్ అయితే ఉంది. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దేవాలయం లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇక్కడ వచ్చేసి కాళేశ్వరుడు అంటే యముడు అన్నట్టు, ముక్తేశ్వరుడు అంటే శివుడు అన్నట్టు. మేమైతే దర్శనం కంప్లీట్ అయ్యాక కొద్దిసేపు అందులో కూర్చోవాలి కదండి. కూర్చున్నాక ఇది కంప్లీట్ అయ్యాక, దర్శనం కంప్లీట్ అయ్యాక ఆ వ్లాగ్ అన్నట్టు అయితే కొద్దిసేపు కూర్చొని అక్కడ రిలాక్స్ గా కొబ్బరికాయ తిందాము, ప్రసాదం తిందాం అన్నాం. ఇక్కడ వచ్చేసి ప్రసాదం అండి, లడ్డు ప్రసాదం వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంటాం. ఫిఫ్టీ రూపీస్ చాలా అంటే చాలా బాగుంది లడ్డు. నేను ఫస్ట్ టైం చూసాను అలా ఒక బాక్స్ లో వేసి ఇచ్చారు. టూ లడ్డూస్ అయితే వచ్చాయి అన్నట్టు. ఇక ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరికి ఇద్దరు లడ్డు కావాలని అంటారు కదా, అదేదో మంచిగా వేరే వేరే కొనియకుండా ఒకటేసారి కొనియచ్చులే అండి. అదొక లడ్డు తీసుకుంటే ఇద్దరు మంచిగా తింటారు అన్నట్టు. ఇక్కడైతే దర్శనం కంప్లీట్ అయిపోయి కొద్దిసేపు కూర్చొని ఇగో మేమైతే కొబ్బరికాయ అయితే తింటున్నాము. ఇక్కడ వచ్చేసి మనము కోరుకునే కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుందంట అండి. అదేనండి, మంచి మంచి కోరికలు అయితే కోరుకున్నాము. దేవుడా మమ్మల్ని మంచిగా చూడు, మా సబ్స్క్రైబర్ ని మంచిగా చూడు అని అయితే నేనైతే చాలానే మంచిగా అయితే కోరుకున్నానండి, మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. అందరి సపోర్ట్ ఉంటేనే కదండి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగలిగేది. మొత్తానికి అయితే కంప్లీట్ అయ్యాక బొమ్మలు తీసుకోవాలి కదండి. ఇక్కడైతే షాప్ దగ్గరికి వస్తే ఏ చిన్న బొమ్మ అడగని అదైతే కాస్ట్ అయితే భలే చెప్తున్నారండి వాళ్ళైతే. టూ హండ్రెడ్ కంటే ఎక్కువనే కానీ తక్కువ అయితే చెప్పడం లేదు. ఇక పిల్లలంటే ఏడుస్తారు ఖచ్చితంగా కదా, ఆ ఏడుస్తున్నారని ఇంకా ఎక్కువ చెప్తున్నారో ఏమో మాకైతే అర్థం అవ్వడం లేదు. కానీ మేమైతే ఇగో ఇలా అయితే జరిగిందండి. చాలా అంటే చాలా మంచిగా అయితే దర్శనం చేసుకున్నాము. అక్కడ చాలా మంచిగా స్నానం అయితే చేపించుకున్నాము, మేము పుణ్యస్నానం చేసాము. ఇంతకీ మా వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియో మరికొంతమందికి షేర్ అయ్యేటట్టు చూడండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్.